ఓం సాయిరామ్. సాయి కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మీకు మీ కుటుంబానికి ఆ సాయినాథుడు సంపూర్ణ ఆయురారోగ్యాలని, సుఖ సంతోషాలని, సిరి సంపదలని, అష్టైశ్వర్యాలని, భోగభాగ్యాలని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా ఆ సాయినాథుడిని వేడుకుంటున్నాను. ఈరోజు మనకు సాయినాథుడు ఒక గొప్ప సందేశాన్ని అందించబోతున్నారండి. ఈ సందేశం మీ మనసుకు దగ్గరగా ఉన్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక Baba ఏం చెప్తున్నారో ఆ సందేశంలోకి మనమందరం వెళ్ళిపోదాము. నేను చెప్పిన ఈ రెండుపనులను తప్పకుండా ఆచరించు. నీ కష్టాలు ఇంతటితో పూర్తిగా ముగిసిపోతాయి బిడ్డ. ఆకస్మిక ధనలాభం నీ వద్ద చేరబోతోంది. ఇంతకాలంగా నీ వద్ద ధనం లేక ఎన్నో అవస్థలు పడ్డావు. మరెన్నో లెక్కలేనన్ని అవమానాలు, చీత్కారాలు పొందావు. నిద్రలేని రాత్రులతో, మానసిక సంఘర్షణలతో అనుభవించావు. ఎవరి గుణం ఎలాంటిదో తెలుసుకున్నావు. డబ్బుకు లోకం దాసోహం అన్న సత్యాన్ని గ్రహించగలిగావు. ఇంతకాలం ఏ ధనం లేదని అందరూ నిన్ను నిర్లక్ష్యంగా చేశారో, నిర్లక్ష్యంగా చూశారో, ఏ ధనం లేక నిన్ను నీ కుటుంబాన్ని అవహేళన పాలు చేశారో, ఏ ధనం లేక ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతూ ఇంతకాలంగా ఉన్నావో, ఆ ధనమే నీకు ఎన్నో గుణపాఠాలను నేర్పింది. కనీసం కుటుంబ అవసరాలు తీర్చలేక, పిల్లలు అడిగే చిన్న చిన్న కోరికలు అందించలేక ఎంతగానో కుమిలిపోయావు. నీ వద్ద ధనం ఉన్నప్పుడు నిన్ను ఎంతో గొప్పగా పొగిడిన వారు ఒక్కసారి నీ వద్ద ధనం లేకపోయేసరికి ఒక్కొక్కరుగా దూరమవుతూ వచ్చారు. ఎక్కడ వారికి నువ్వు తారసపడితే వారి వద్ద సహాయాన్ని అర్థిస్తావో అని నిన్ను తప్పుకొని తిరిగిన వారు కూడా ఉన్నారు. నీ గురించి ఇతరులకు చెడ్డగా ప్రచారం చేసిన వారు ఉన్నారు. నీ ముందు సానుభూతిని వ్యక్తపరుస్తూ లోలోపల విషం చిమ్ముతూ ఆనందించిన వారు ఉన్నారు. నీ వద్ద ధనం ఉన్నప్పుడు ఎంతమందికో సహాయ సహకారాలను అందించావు. నీకు ఎంత చేతనైతే అంత సహాయాన్ని అందించావు. నీ వద్ద నుండి సహాయం పొందిన వారే, నీతో సహకారం అందుకున్న వారే నీ కుటుంబ పరిస్థితులు చేజారిపోయిన తరువాత, నీ వద్ద తగిన ధనం లేదు అని తెలుసుకున్న తర్వాత నిన్ను నీ కుటుంబాన్ని దూరం పెడుతూ వచ్చారు. నీవు తీవ్ర కష్టాలలో ఉన్నప్పుడు అతి కొద్ది మంది మాత్రమే అరకొరగా సహాయాన్ని అందించారు. నీతో సహాయాన్ని పొందిన వారు మాత్రం చేతులెత్తేశారు. జీవితం అన్నాక ఎన్నో ఎత్తుపల్లాలను చూడాల్సి వస్తుంది. అందులో మనుషులు కూడా ఉంటారు. వారి నీచమైన మనస్తత్వాలు కూడా జతకలిసి ఉంటాయి. ఒక్కొక్కసారి కష్టాలు వచ్చేది కూడా అది మంచికే అవుతుంది. ఎందుకంటే అప్పుడే కదా నీ వారు ఎవరో పరాయి వారెవరో తెలుసుకోగలిగేది. కష్టం వస్తేనే కదా ఎవరి మనసులో ఎంత విషం దాగి ఉందో తెలుసుకుని వచ్చేది.
నోరు లేని రూపాయి ఎందరో జీవితాలను అద్భుతంగాను, మరెన్నో జీవితాలను నరకంగానూ మార్చేస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ధనంపైనే భవిష్యత్తు దాగి ఉంది. కష్టాలు చుట్టుముట్టినప్పుడు ఆ కష్టం నుండి బయటపడే ఆలోచనలు కూడా నీవే అయి ఉండాలి. కష్టం వచ్చింది కదా అని ఇతరులను నమ్ముకొని వారితో ఆలోచనలు చేస్తే తీవ్రంగా నష్టపోవాల్సి వస్తుంది. ఒక్కొక్కసారి నమ్మక ద్రోహానికి గురి కావాల్సి వస్తుంది. సంపాదించే ప్రతి రూపాయిని ఎలా ఖర్చు పెట్టాలి, ఎలా జాగ్రత్త పరుచుకోవాలి అన్న ఆలోచన నీలో మొదలవ్వాలి. ధనం ఉంది కదా అని విచ్చలవిడిగా ఖర్చు పెడితే ఒక్కొక్కసారి పరిస్థితులు చేజారిపోవచ్చు. చేజారిన పరిస్థితులను తిరిగి తెచ్చుకోవాలంటే జీవితకాలం శ్రమించినా అది సరిపోదు. ఎదుటివారిపైన అతి నమ్మకం ఎప్పుడూ మంచిది కాదు. అది జీవితాన్ని కృంగదీసేలా చేస్తుంది, మరింత వెనుకబడేలా చేస్తుంది. ఈ సత్యాన్ని నువ్వు గ్రహించిన రోజున నీ జీవితం ఆనందమయం అవుతుంది. ఈ సత్యాన్ని నువ్వు తెలుసుకున్న రోజున ఎవరిని చేచాపి ధన సహాయం చేయమని అర్థించవలసిన పని లేదు. ధనాన్ని నీవు ప్రేమగా అతి జాగ్రత్తతో చూసుకుంటే ధనం కూడా అంతకు మించిన ప్రేమతో మరింత జాగ్రత్తగా జీవితకాలం నిన్ను అంటిపెట్టుకొని చూసుకుంటుంది. నీ చుట్టూ ఉన్న కపట నాటకాల నుండి నీవు జాగ్రత్తగా బయటపడగలిగితే ఇక మీదట ధనం కోసం బాధపడవలసిన అవసరం ఏమాత్రం ఉండదు. ఇప్పటికే ధనం విషయంలో పలుమార్లు జాగ్రత్త వహించమని, అతిగా ఎవరిని నమ్మవద్దని హెచ్చరిస్తూనే వస్తున్నాను. కానీ నా మాటను ఎప్పుడూ నీవు లెక్క పెట్టుకోలేదు. కష్టం కలిగినప్పుడే కదా మనుషుల వ్యక్తిత్వము, వారి వ్యవహార శైలి నీకు అర్థమవుతుందని నేను కూడా నీ బాధలను గమనిస్తూ మౌనంగా ఉన్నాను. ఇప్పుడు నీకు ఎవరు ఎలాంటి వారో, ఎక్కడ నువ్వు మోసపోయావో, ఎక్కడ నువ్వు అవమానపడ్డావో పూర్తిగా తెలిసి వచ్చినందుకే నా చేతిని నీకు అందించడానికి నీ ముందుకు వచ్చాను. ఏదో ఒక రూపంలో నీకు అదృష్టాన్ని తెచ్చిపెడతాను. మరేదో రూపంలో తగిన ధనం అందేలా ఒక మంచి అద్భుతమైన దారిని చూపిస్తాను. ఇంతవరకు నీవు పడ్డ కష్టకాలం పోయి అదృష్టకాలం కలిసి వచ్చింది. జరిగిపోయిన గతాన్ని, నీ మనసుని తీవ్రంగా గాయపరిచిన వ్యక్తుల గురించి, జీవితంలో ఎదుర్కొన్న చేదు జ్ఞాపకాల నుంచి పూర్తిగా బయటపడు. ఇప్పటికైనా నా ఈ సందేశంతో మబ్బులతో కమ్ముకున్న నీ కళ్ళను పూర్తిగా తెరుచుకో. ఏది చేస్తే మంచి జరుగుతుందో, ఏది చేస్తే చెడు జరుగుతుందో అన్న విచక్షణతో ఆలోచించి జాగ్రత్తగా అడుగులు ముందుకు వెయ్యి. చేతికి వచ్చిన ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకో. ఎదిగే కొద్దీ కిందికి లాగేవారు ఎక్కువగా తారసపడుతూ ఉంటారు. అలాంటి వారితో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. నీ ప్రతి అడుగును చాకచక్యంగా ముందుకు వెయ్యాలి. దారిని నేను చూపిస్తాను, కానీ నడవాల్సిన బాధ్యత మాత్రం పూర్తిగా నీదే. ఇక మీదట నీ జీవితం పూలబాట చేసుకోవాలన్నా, ముళ్ళబాట చేసుకోవాలన్నా అది పూర్తిగా నీవు తీసుకునే నిర్ణయాల మీదే నీ జీవితం ఆధారపడి ఉంటుందని గుర్తుపెట్టుకో.
ఎలాంటి సమస్య వచ్చినా ముందుగా నీ కుటుంబంతో మాత్రమే చర్చించి నిర్ణయం తీసుకోవాలి. వ్యాపారంలోనైనా, ఉద్యోగంలో అయినా, మరి ఏ ఇతర విషయాలలో అయినా సరే నీ కుటుంబ సహాయ సహకారాలు నీకు ఎంతగానో అవసరమవుతుంది. కుటుంబం మాత్రమే నీ మంచి చెడ్డలను ఆలోచించగలుగుతుంది. ఇక నుండి ఏ మాత్రం ఏమరపాటుగా లేకుండా చేతికి వచ్చే అదృష్టాన్ని అందిపుచ్చుకో. నీకున్న కష్టాలన్నీ ఈనాటితో పూర్తిగా తొలగిపోయాయి. నా పైన పూర్తిగా నమ్మకం, విశ్వాసంతో అడుగులు ముందుకు వెయ్యి. నీవు తలపెట్టిన పనులలో విజయం సాధిస్తావు. ఈ ఉగాది నుండి నీ జీవితంలో కొత్త వసంతం చిగురించబోతుంది. ప్రతి విజయం అందిపుచ్చుకో. జీవితాన్ని ఆనందంగా ఆస్వాదించు. బాధ్యత కలిగిన వ్యక్తిగా కుటుంబంతో ప్రేమగా వ్యవహరించు. ఈ Baba నీకు తోడు ఉండగా దేనికి భయపడవలసిన పని లేదు. మరి ఏ దానికి చింతించవలసిన అవసరం అంతకంటే లేదు. నీ జీవితంలో ఆనందమైన గడియలు ప్రారంభమవుతున్నాయి. ఒక్కసారి నన్ను వచ్చి దర్శించు. నా దునిలో 2 టెంకాయలను సమర్పించు. నీ సమస్యలు కూడా ఆ దునిలోనే కాలి బూడిద అవుతాయి. ఇంతవరకు నీవు పడ్డ కష్టాలు దూరమై విజయాలు దగ్గరవుతాయి. నేను చెప్పిన ఈ రెండుపనులను తప్పకుండా ఆచరించు. నీకు ఆనందకరమైన రోజులు ప్రారంభమవుతాయి. నీవు నీ కుటుంబం ఎల్లవేళలా ఆనందంతో సుఖ సంతోషాలతో ఉండాలన్నదే నా కోరిక. నేను చెప్పే ప్రతి మాటను జాగ్రత్తగా గుర్తుంచుకొని అడుగులు ముందుకు వెయ్యి. నీకు అంతా శుభమే కలుగుతుంది. విన్నారు కదండి Baba చెప్పిన ఈ అద్భుత సందేశాన్ని. ఈ సందేశం మీ మనసుకు దగ్గరగా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కొద్దిగా సపోర్ట్ అందిస్తారని ఆశిస్తున్నాను. మరొక మంచి సాయి సందేశంతో మీ ముందుకు వచ్చి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినోభవంతు. ఓం సాయిరామ్.